పర్యాటక ప్రాంతాలను అభివృద్ధి పరిస్తే నిరుద్యోగులకు ఉపాధి లభిస్తుందని ఆ దిశగా రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తున్నట్లుగా తెలంగాణ శాసన సభాపతి స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ అన్నారు. శనివారం వికారాబాద్ జిల్లాలోని కోట్పల్లి ప్రాజెక్టును తెలంగాణ శాసన సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డితో కలిసి సందర్శించారు. ఈ సందర్భంగా కోట్పల్లి ప్రాజెక్టులో బోటింగ్ ప్రయాణాన్ని ఆయన ప్రారంభించారు. అనంతరం శాసన సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ మాట్లాడుతూ రాష్ట్రంలో ఉన్న ప్రాజెక్టులను ఆధునీకరణ అభివృద్ధి చేయడం జరుగుతుందని అన్నారు. జిల్లాలోని పర్యాటక ప్రాంతమైన కోట్పల్లి ప్రాజెక్టులో బోటింగ్ను ప్రారంభించడం జరిగిందని, పర్యాటక ప్రాంతంగా మరింత అభివృద్ధి చేస్తున్నట్లుగా తెలిపారు. ఇలా రాష్ట్రంలో ఉన్న ప్రాజెక్టులను పర్యాటక ప్రాంతాలుగా మరింతగా అభివృద్ధి చేసేందుకు ముఖ్యమంత్రికి వినతి పత్రం అందజేస్తున్నట్లుగా తెలిపారు. పర్యాటక ప్రాంతాలు అభివృద్ధి చెందితే నిరుద్యోగులకు ఉపాధి లభిస్తుందని పేర్కొన్నారు. రాష్ట్రంలో ఐదు లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారని, వారికి కొంతైనా ఉపాధి లభిస్తుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ చేవెళ్ల ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డి, జిల్లా కలెక్టర్ నారాయణరెడ్డి, ఎస్పీ కోటిరెడ్డి, జిల్లా అధికారులు, ఫారెస్ట్ అధికారులు తదితరులున్నారు.
ప్రాజెక్టుల బోట్స్ రీఓపెనింగ్ చేయడం కోసం రావడం జరిగింది. మరి కోటపల్లి ప్రాజెక్టు పెద్ద ఎత్తున టూరిజం స్పాట్గా మారబోతున్నది కాబట్టి ఈ బోట్స్తో పాటు ఇంకా టూరిజానికి సంబంధించిన డెవలప్మెంట్ రిపోర్ట్ కూడా ఒకటి ఫిషరీ డిపార్ట్మెంట్ కానీ, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ, ఇరిగేషన్ కానీ ముగ్గురికి చెప్పడం జరిగింది. తప్పకుండా దీన్ని మోడల్ కోట్పల్లి ప్రాజెక్టు టూరిజం ప్రాజెక్టుగా తయారు చేస్తాము. అదేవిధంగా వికారాబాద్ ప్రాంతంలో, పాత రంగారెడ్డి జిల్లా ప్రాంతంలో ఉన్న ప్రాజెక్టులన్నీ దీన్ని మోడల్గా తీసుకొని వాటిని కూడా ఆ విధంగా ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే ప్రభుత్వంలో రెండు లక్షల ఉద్యోగాలే ఉన్నాయి. చదువుకున్న పిల్లలు, ఉద్యోగాల కోసం వెయిట్ చేస్తున్న పిల్లలు యాభై లక్షల నుంచి అరవై లక్షల మంది దాకా ఉన్నారు. కాబట్టి స్వయం ఉపాధి కల్పన కోసము ఇట్లాంటి ప్రాజెక్టులు ముంగలికి తీసుకపోతే తప్పకుండా అన్ఎంప్లాయ్మెంట్ అధిగమించవచ్చు అనే ఉద్దేశంతో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టినాము. తప్పకుండా ఇది రాష్ట్రమంతా దీన్ని విస్తరణ చేస్తాము. ఆ విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి వినతి కూడా చేయడం జరుగుతుంది. ఈ టూరిజం డిపార్ట్మెంట్ బలోపేతం చేయాలని చెప్పేసి దాని ద్వారా స్వయం ఉపాధి కల్పన పెద్ద ఎత్తున జరుగుతుందనే ఉద్దేశం ఉన్నది. ఆ విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.